వెల్కమ్ టు ఛానల్ ఫైన్ న్యూస్ నమోదు చేసుకోవాలి నమోదు చేసుకోవాలి ఎవరైతే అభివృద్ధి ఉన్నారో ఎవరైతే అభివృద్ధిని సాధిస్తారని మనం అనుకుంటామో వాళ్ళని మనం ఎందుకు స్వచ్ఛమైన నాయకుల్ని ఎటువంటి పక్షపాత బుద్ధి లేనటువంటి వాళ్ళని ఏమి ప్రతిఫలాపేక్ష లేనటువంటి వాళ్ళని ఎందుకు బాధ్యత వియోజన లేనటువంటి ఓటు హక్కు కలిగినటువంటి వారి మీద ఉంది అందుకని ఓటు హక్కు కలిగిన వాళ్ళందరూ కూడా ఓటు హక్కు వినియోగించాలి వినియోగంలో కూడా రావాలి ఓటు కలిగి ఉండడం ఒకటే కాదు ఓటును వినియోగించాలి నెహ్రూ యువ కేంద్రం నెల్లూరు మహేంద్ర రెడ్డి గారి యొక్క సౌజన్యంతో ప్రియదర్శిని మహిళా మండలి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎస్కే ఖాదర్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఓటర్స్ దాని మీద అవగాహన కార్యక్రమం మన చైతన్య డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా మీరందరికీ గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే రాబో రోజుల్లో ఎన్నో ఉన్నత విద్యావేత్తలు అవుతారు మంచి మంచి ఉద్యోగాలు సాధిస్తారు మీ కుటుంబంలో మీ తల్లిదండ్రులకు మీ కుటుంబ సభ్యులకు పేరు ప్రఖ్యాతులు చేస్తారు ఎక్కడ విద్య వినాశ అక్కడ అభివృద్ధి కానిపిస్తుంది పట్టణం ఆ గౌరవం ఆ విలువ ఆ సంస్కృతి ఒక విద్యతోనే సాధ్యమవుతుంది ఇక్కడ మేమందరం ఇద్దరికి పైన స్టేజీ మీద కూర్చున్నాం మీ ప్రిన్సిపల్ సార్ గారు ఉన్నారు వాళ్ళు బాగా చదువుకోబట్టి ఈరోజు మీ ప్రిన్సిపల్గా మీకు ఎంతో ఉత్తాగ్రతలు చేస్తూ మీకు మంచి విషయాలు తెలియజేస్తున్నారు ఈ నేపథ్యంలో రాబో సాంస్కృతిక ఎన్నికల్లో మీకు అందరికీ కూడా ఒకవేళ నమోదు కాకపోయినా నమోదు చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది తెలియకపోతే మీ కాలేజీ ఉపాధ్యాయులు కానివ్వండి కర్స్ మర్లు కానివ్వండి వాళ్ళు కూడా సంప్రదించండి అదేవిధంగా మీ మీ గ్రామాలలో మీ మీ పరిసర ప్రాంతాలలో మీ వస్తారు ఓట్లు నమోదు చేయించుకున్నావా ఓట్లు తప్పక చేయించుకోండి అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు కానీ ఓటర్ నమోదు కావడంలో మీ పాత్ర చాలా ముఖ్యమైంది ఎందుకంటే ఇంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి ఒక్కరికి ఓటు ఉన్న ప్రతి ఒక్కరికి ఒక గౌరవం ఒక విలువ ఒక మర్యాద ఒక ఉన్నతమైనటువంటి స్థానం ఉంటుంది ఆ ఊరుని మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి ఆ ఊరుని మనం ఏ వ్యక్తికి వేయాలి ప్రలోభాగాలకు ఆర్థికంగా మనం ఎక్కడ కూడా తన వర్త మనల్ని పద ఓళ్ళు ఏంటి పద ఓళ్ళు చెప్పి చెప్పినా కూడా మీ యొక్క సొంత నిర్ణయంతో మీకున్నటువంటి పరిజ్ఞానంతో ఎన్నుకుంటే ఈ భారతదేశం సస్య సమానం సాధంగా ఉంటుంది